ఆరోగ్యశ్రీ సృష్టికర్త, జలయజ్ఞ ప్రదాత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత మహానేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతిని పురస్కరించుకుని పెనుగంచిప్రోలు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తుల రామారావు ఆధ్వర్యంలో పెనుగంచిప్రోలు గ్రామంలోని ఈ రోజున స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పేదవారికి, రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి డాక్టర్ నాగరాణి, గ్రామ పార్టీ అధ్యక్షులు గుడిమెట్ల శంకర్, ntr జిల్లా వైసీపీ బీసీసీఎల్ కార్యదర్శి చేని రాంబాబు, ట్రేడ్ యూనియన్ కార్యదర్శి గడ్డది వెంకటరత్నం, జిల్లా సోషల్ మీడియా కార్యదర్శి ఎర్రంశెట్టి నాగబాబు, ట్రేడ్ యూనియన్ నియోజకవర్గ అధ్యక్షులు మోండెం రామారావు, మండల ఎస్సీసెల్ అధ్యక్షులు బొడ్డు రవి, గ్రామ ఉపాధ్యక్షులు నందిగం నరేష్, గ్రామ యూత్ కన్వీనర్ మల్లెబోయిన సైదులు, గ్రామ ప్రధాన కార్యదర్శి బొజ్జ సాయిరాం, గ్రామ కార్యదర్శి గజం నాగేంద్ర, గ్రామ సోషల్ మీడియా కోఆర్డినేటర్ ధారా గౌతమ్, గ్రామ ప్రచార విభాగం కన్వీనర్ వేముల గోవర్ధన్, గ్రామ వాలంటీర్స్ విభాగ అధ్యక్షులు కుంచెల సాయి సుధీర్, చేని మహేష్, చేని రాజేష్ తదితరులు పాల్గొన్నారు.